Tirumala లో భక్తుల రద్దీ కొనసాగుతుంది. గురువారం నాడు అరవై ఏడు వేల రెండు వందల ఇరవై మూడు మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వారిలో ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై తొమ్మిది మంది తలనీలాలు సమర్పించారు, తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఆ ఒక్కరోజే హుండీ ద్వారా నాలుగు పాయింట్ ఆరు ఆరు కోట్ల రూపాయల ఆదాయం తిరుమల తిరుపతి దేవస్థానానికి అందింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. బయటి వరకు క్యూ లైన్ ఏర్పడింది. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటలకు పైగా సమయం పట్టింది. కంపార్ట్మెంట్లు, క్యూ లైన్లలో ఉన్నవారికి TTD సిబ్బంది అన్న ప్రసాదాలు, మజ్జిగ, మంచినీరు, అల్పాహారాన్ని పంపిణీ చేశారు. సామాన్య భక్తులకు శ్రీవారి దర్శన భాగ్యాన్ని కల్పించడానికి TTD అధికారులు తీసుకున్నారు. ఇందులో భాగంగా శ్రీవాణి ట్రస్ట్ కోటా కింద జారీ చేసే టికెట్ల సంఖ్యను కుదించారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి శ్రీవారి దర్శన టికెట్లను రోజుకు వెయ్యికి మాత్రమే పరిమితం చేశారు. Tirumala గోకులం విశ్రాంతి భవనంలో తొమ్మిది వందలు, మిగిలిన వంద టికెట్లను శ్రీవారి దాతలకు విమానాశ్రయంలో ఇవ్వనున్నారు. ఒక వంక TTD అధికారులు సామాన్య భక్తులకు శ్రీవారి దర్శనాన్ని కల్పించడానికి పెద్ద ఎత్తున ఇలాంటి చర్యలు తీసుకుంటుండగా, మరోవంక అధికార తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు తమ అనుచరులతో Tirumala లో హల్చల్ చేస్తుండటం ప్రాధాన్యతను సంతరించుకుంది. చంద్రగిరికి చెందిన TDP MLA Pulivarthi Nani ఏకంగా మూడు వందల మంది అనుచరులతో Tirumala లో శ్రీవారిని దర్శించుకోవడం వివాదాస్పదమవుతుంది. అది కూడా బ్రేక్ దర్శన సమయంలో ఈ ఘటన చోటు చేసుకోవడం పట్ల సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. చిత్తూరు, తిరుపతి జిల్లాలకు చెందిన YSRCP నాయకులు పులివర్తి నాని చర్యల పట్ల మండిపడుతున్నారు. తిరుపతి, చిత్తూరు జిల్లాలకు చెందిన తోటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల సిఫారసు లేఖలను తీసుకుని ఆయన మూడు వందల మంది అనుచరులతో బ్రేక్ సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారని అంటున్నారు. ఒకేసారి అంతమంది అనుచరులతో శ్రీవారి దర్శనానికి రావడం వల్ల సామాన్య భక్తులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని తెలుస్తుంది. గంటల కొద్ది పడిగాపులు పడాల్సి వచ్చిందని అంటున్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో మాజీ మంత్రి RK Roja ఇలాంటి చర్యలకు పాల్పడిన విషయం తెలిసిందే. అప్పట్లో ఆమెపై పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించారు TDP నాయకులు. రోజాపై మీమ్స్ ను తయారు చేసి వదిలారు. ఇప్పుడు అదే TDP ఎమ్మెల్యేలు, నాయకులు రోజా చేసిన తప్పును పునరావృతం చేయడం పట్ల అటు భక్తులు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.